అంటే మంచి యువకుడు అని చెప్పి కాంగ్రెస్ పార్టీ వారు మీకు ఎమ్మెల్యే టికెట్ ఇప్పించారు. గల్లా అరుణకుమారి వాళ్ళ నాయన గారు. దాని గురించి నేను వెళ్ళానంటే మీ భండారం అంతా బయటపడిపోతుంది. గల్లా అరుణకుమారి గారి తండ్రి మీకు మీరు ఏం మాట ఇచ్చిండ్రి, మీకు ఎందుకు ఆయన ఎమ్మెల్యే టికెట్ ఇప్పించారు, ఎందుకు గెలిపించారు, ఎందుకు మంత్రి పదవి ఇప్పించారు అని చెప్పి నేను ఇప్ప నోరు ఇప్పినానంటే మీ భండారం అంతా బయటపడిపోతుంది. బయటపడినా కూడా నాకేం చేసుకోలేరు దేవుని దయ వల్ల. అరవై ఐదేళ్ళు నాకే. ఈ మధ్యకాలంలో ఎవరో అంటే వాళ్ళు ఫోన్ చేయడం, బెదిరించడం, ఏ నీకు చంపేస్తాం, నీకు అది చేస్తాం, నరికేస్తాం అని చెప్పి. రోడ్లో పోతా ఉంటాను, ఒంటరిగా పోతా ఉంటాను, రాండి చూసుకుందాము, నేను భయపడేవాడిని కాదు, దేవుని వరము, బతికే ఉన్నాను నేను. నేను దేవుడిచ్చిన ధైర్యంతో ఒకటి చెప్పగలుగుతున్నాను, నన్ను బెదిరించే వారికి, నన్ను ఒకవేళ చంపే ప్రయత్నం చేసినా కూడా నేను సిద్ధంగా ఉన్నాను. ఒకటి, నేను చనిపోవడానికి కూడా సిద్ధంగా ఉన్నాను. ఒకటి గుర్తు పెట్టుకోండి బాగా, నేను పోతూ పోతూ నేను ఒకరినే పోను, నా జతకి ఇద్దరు ముగ్గురు తీసుకొని వెళ్తాను, అది గుర్తు పెట్టుకోండి. ముఖ్య కారణం ఏమంటే చిత్తూరు జిల్లా చంద్రబాబు నాయుడు గారి నియోజకవర్గం రామకుప్పంలో మా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నామినేషన్ వేసేదానికి పోతే మీకేం బాధ చెప్పండి? మీరే గెలవాలా, ఏకోగ్రహణిక కావాలా? మా కాంగ్రెస్ పార్టీ వాళ్ళు వేయకూడదా? ఇది ప్రజాస్వామ్యం కాదా? ఇదేమన్నా యూపీ రాష్ట్రమా? ఇది లేకపోతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కాదు. ఎవరన్నా దారి నుంచి పోవాలని కూడా వేసుకోవచ్చు నామినేషన్, మీకేమంత అభ్యంతరము? మా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నామినేషన్ వేస్తే మా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులకి, అక్కడ చిత్తూరు జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులకి, అధికార ప్రతినిధికి, జిల్లా అధికార ప్రతినిధికి కొట్టి కారు ధ్వంసం చేసి దౌర్జన్యం చేసి నామినేషన్ పత్రాలు చింపేసినారు. అయ్యా తెలుగుదేశం నాయకులు, బీజేపీ నాయకులు, జనసేన నాయకులు, మీరు ఈవీఎంతో గెలిచినారు. మీకు ధైర్యం ఉంటే ఇక్కడ కూడా ఈవీఎంలో పెట్టుకోండి. మీకు ధైర్యం ఉంటే అధికారం మీదే కదా. అక్కడ చూస్తే నరేంద్ర మోడీ ఉన్నాడు, ఇక్కడ చూస్తే చంద్రబాబు నాయుడు ఉన్నారు. వర్షాలు పడడంలే, రైతులు అయిపోతో రేపో ఉరి వేసుకొని చచ్చిపోయే ప్రయత్నం చేస్తున్నారు వర్షాలు పడలేక. కారణం ఏమంటే చంద్రబాబు నాయుడు. నేను ఒకటే తెలియజేసుకుంటున్నాను, నామినేషన్ వేస్తే మీకు బాధ ఏంటి? ఏం మాకు హక్కు లేదా కాంగ్రెస్ పార్టీ వారికి?